మనం అయితే ప్రస్తుతానికి అయితే మండి దగ్గర ఉన్నాము. మండి దగ్గర అయితే మనకైతే ట్రైల్ అయితే వేస్తారు. తర్వాత అయితే మనం అయితే కాట దగ్గరికి అయితే వెళ్ళాలి. తర్వాత మనం మొత్తానికి అయితే ట్రైల్ అయితే మన బండ్లు అయితే వేసేసారు. మండి దగ్గర నుంచి అయితే మనం అయితే గడ్డి గడ్డి కోసం అయితే వచ్చాము. గడ్డి వేసుకొని అయితే మనం అయితే తర్వాత కాటాకైతే వెళ్ళాలి. గడ్డి అయితే వేసిన తర్వాత అయితే మనకైతే ఈ మొత్తం అమాలీలు వీళ్ళే మనకి గ్రేడింగ్ చేసి మనకైతే లోడ్ చేస్తారు. వాళ్ళందరూ వాళ్ళు కాటా పెడితే దిగేశారు. గడ్డి వేసుకున్న తర్వాత అయితే మనం అయితే కాటా పెట్టుకొని పాయింట్లో అలా అయితే ట్రైల్ వేసి గడ్డి వేసి దాంట్లో పేపర్లు మొత్తం ప్యాకింగ్ కోసం ఈ మొత్తం తర్వాత మనకైతే తోటలో తీసుకెళ్ళి అయితే మనకి లోడ్ అయితే చేస్తారు. మన ప్రస్తుతానికి కాటా ఎక్కించిన తర్వాత అయితే మనకు చెప్తారు ఎటు వెళ్ళాలి ఏంటన్నది. మనమైతే తోట దగ్గరికి అయితే వచ్చేసాము. మోకులు అయితే ఉప్పదీశారు. తర్వాత అయితే మనకైతే ఆ ట్రైల్ మొత్తం ఈ ట్రాక్టర్లో నింపుకొని అయితే తోటలోకి అయితే వెళ్ళాలి. ప్రస్తుతానికి అయితే ఈ ట్రాక్టర్లో మనం కొంచెం కొన్ని ట్రైల్ అయితే వేస్తారు. వేసిన తర్వాత అయితే తోటలోకి అయితే వెళ్ళి అవి ప్యాకింగ్ చేసుకొని మన దగ్గరికి అయితే రావాలి. అందుకని సగం ట్రైల్ అయితే ఈ ట్రాక్టర్లో వేసి మోకైతే కట్టి వెళ్తారు. మనం తోట చుట్టానికి అయితే వెళ్ళాము. పత్తి తోట, పత్తి తోట పక్కన అయితే కమలాకాయ తోట. కమలాకాయని ఏమంటారు, సంత్రా అంటారు. సంత్రానే కమలాకాయ లోడింగ్ చేస్తారు. ఈ చలికాలం మాత్రమే ఓన్లీ సంత్రా లోడ్ అయితే చేస్తారు. ఎందుకంటే చలికాలం ఎక్కువగా పండుతాయి. ఈ పండడం వల్ల అయితే మార్కెట్లోని ఎక్కువ అమ్మకానికి అయితే ఉంటాయి. చాలా రుచిగాను చాలా బాగుంటాయి ఇవి. కలర్ కానీ ఏవైనా కానీ ఇవి ఇవి చాలా ఆరోగ్యకరమైన పంట ఇది. ఎందుకంటే ఇది చలికాలంలో ఎక్కువ పండుతుంది. ఇవి దీనివల్ల అయితే మనకైతే ఏ ప్రాబ్లం లేదు, చాలా పుష్టి. ఈ కమలాకాయ తోటలోనైతే ఇలా వరుసగా అయితే పోస్తారు. పోసిన తర్వాత అయితే దాంట్లో నుంచి మనకైతే గ్రేడింగ్ చేసి మంచి మంచి కాయలు అయితే ఈ ట్రైల్లో నింపుకొని పార్సల్ అయితే చేస్తారు. ప్రతి ట్రైల్లోనూ ప్రతి కాయని చూసుకుంటూ అయితే వాళ్ళైతే మంచి కాయలు వేసి అయితే పార్సల్ చేస్తారు. కమలాకాయ తోటలోని ముఠావులు అయితే కోసి ఇలా అయితే ట్రైల్ నుంచి నింపుకొని వచ్చి ఇక్కడైతే వరుసగా అయితే పోస్తారు. పోసిన తర్వాత అయితే మన ఆడవారు మొత్తం ప్యాకింగ్ అయితే చేస్తారు. ఎలా చేస్తారంటే ప్యాకింగు ఆ ట్రైలోని పేపర్ వేసి పేపర్ నిండా పేపర్ నిండా పాడైపోకుండా అయితే కమలాకాయ వేస్తారు. కమలాకాయ వేసిన తర్వాత అయితే పేపర్ వేసి దానికి టేప్ అయితే వేస్తారు. వేసిన ప్రతి బాక్స్ అయితే ట్రాక్టర్లో నింపుకొని అయితే మన బండిలోకి అయితే వేస్తూ ఉంటారు. హాయ్ ఫ్రెండ్స్, మనదైతే నైట్ అయితే లోడ్ అవుతుంది. ఎందుకంటే లేట్ అవ్వడం కారణం రెండు కిలోమీటర్ల నుంచి అయితే ట్రాక్టర్తో దోలైతే ఈ లోడ్ అయితే వేయాలి. అందుకే ఈ చీకట్లో అయితే సరిగ్గా అయితే కాపట్లేదు వీడియో, ఏమనుకోవద్దు, ఎందుకంటే క్లారిటీ అయితే లేదు. దగ్గరికి అయితే చూపిస్తున్నాం చూడండి. ఈ మొత్తం కమలాకాయ ట్రైలు. ఇది మన బండి. మనకు ఐదు వందల బాక్సులు అయితే వేస్తారు. ఈ బాక్సులు వేసుకొని మనం అయితే పట్టా కట్టుకొని కాటా పెట్టుకొని అయితే ఆఫీస్ కాడికి వెళ్ళి పేపర్లు తీసుకొని మనం బయలుదేరటం ఒకటే ఉంది. అయితే కాటా దగ్గరికి వచ్చేసాను. కాటా అయితే పెడుతున్నాను. కాటా పెట్టిన తర్వాత అయితే మనం అయితే సైడ్ పెట్టుకొని బిల్లు అయితే తీసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఆదిలాబాద్ టోల్గేట్ దగ్గర అయితే ఉన్నాము. మాకు దారి తెలియకపోతే మధ్యలో బండి అయితే మాకు అది తీసుకొచ్చింది. అది మూడో బండి మన వెనకుంది. ఆ బాబాయ్ గారికి చాలా thanks అని చెప్పుకోవాలి, ఎందుకంటే ఆ దారి అసలు మాకు తెలియదు, మహారాష్ట్ర దారి. మేమైతే సంత్రాలో ఎత్తుకున్నాం. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఈ లొకేషన్ చూస్తుంటే నాకు మతి పోయేలాగా ఉంది, ఎందుకంటే సూర్యుడు ఆ చెట్ల నుంచి వెలుతురు ఇస్తుంటే చాలా చాలా బాగుంది. మనమైతే సత్తుపల్లి దగ్గరికి అయితే వచ్చాము. మన ముందు అయితే పెద్ద పెద్ద మిషన్లు వేసుకొని పెద్ద పెద్ద లారీ, రెండు లారీలు అయితే వస్తున్నాయి. మన మనల్ని అయితే రోడ్డు పక్కన ఆపేశారు. ఎందుకంటే ఆ మిషన్లు భారీ మిషన్లు కాబట్టి చెట్లు కొమ్మలు మొత్తం విరిగి పడుతున్నాయి. అందుకైతే మనల్ని అయితే ఒక సైడ్ కాపి ముందు ఆ బండ్లు అయితే ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు. ట్రాఫిక్ క్లియర్ చేశాక అయితే మనం అయితే వెళ్ళాలి. ఎందుకంటే అవి చిన్న టైర్లతో ఉంటాయి కాబట్టి చిన్న చిన్న టైర్లు అవి హైట్ హైట్ ఉన్న బళ్ళు కూడా లోడ్ చాలా హైట్ తక్కువ వస్తుంది. అందువల్ల అయితే ఆ టైర్లు అయితే చాలా చిన్నగా ఉంటాయి. మనం నైట్ అయితే మూడు గంటలకైతే వచ్చాము. నాకైతే అసలు నిద్ర లేదు. సింగిల్ తోలకం కాబట్టి అయితే చాలా కష్టంగా అయితే ఉంది. నిద్ర లేకపోగానే నా కళ్ళు అయితే ఎర్రగా అయిపోయాయి, కళ్ళు తిరుగుతున్నాయి. అయినా అయితే పట్టా మూగులు అయితే తీయమన్నారు. <clears throat> పట్టా మూగులు తీసాకైతే ట్రైల్ అయితే దింపుకుంటున్నారు. సరే అని పట్టా మూగులు అయితే తీసేసిన తర్వాత అయితే ట్రైల్ అయితే తీస్తున్నారు. వీడియో నచ్చితే like, share, subscribe, please support me.